Hello everyone, welcome to our channel our kitchen plate. ఈరోజు మన ఛానల్లో మంచి రైస్ బౌల్ చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్గా ఎవరైతే సరే వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ గెయిన్ అయిపోతున్నాం అని బాధపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా యాప్ట్ అని చెప్తాను నేను. చూసిన ప్రతి ఒక్కరికి నచ్చి తీరుతుంది, అంత బాగుంటుంది. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో సింపుల్గా ఈ వీడియోలో చూసేద్దాము. ఇదిగోండి, చూసారా ఎంత కలర్ఫుల్గా బాగుందో రైసు. నాకైతే బాగా నచ్చింది. మంచి ప్రోటీన్ బౌల్ అని అయితే చెప్తాను నేను. కంపల్సరీ ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియో చూసిన తర్వాత. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడవగానే ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యి అయితే హెల్దీ ఫ్యాట్ కాబట్టి మనకి షుగర్ లెవెల్స్ తొందరగా స్పైక్ అవ్వవు, వెయిట్ అనేది గెయిన్ అవ్వవు. నెయ్యి బాగా వేడైన తర్వాత దీంట్లోకి జీలకర్ర వేగిన తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు వరకు సన్నగా చీలికలుగా కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసేసి యాడ్ చేశాను. ఇవి వేసేసి వీటిని మంచిగా సాటేజ్ చేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీని యాడ్ చేస్తున్నాను నేను. ఈ పచ్చి బఠానీ ప్లేస్లో మీరు కావాలనుకుంటే కనుక నానబెట్టిన అలసందలైనా సరే యాడ్ చేసేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు బ్రోకలీ తీసుకున్నాను నేను. బ్రోకలీని ఒకసారి వేడి నీళ్ళలో వేసి కడిగి యాడ్ చేసేసుకోవాలి. మీకు మీ దగ్గర ఇన్ కేస్ బ్రోకలీ లేదనుకోండి, పాలకూర అయినా సరే యాడ్ చేసేసుకోవచ్చు. పాలకూరలో కూడా మంచి ఐరన్ ఉంటుంది, ప్రోటీన్ కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసేసి, నా దగ్గర మష్రూమ్స్ ఉన్నాయి కాబట్టి మష్రూమ్స్ యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. మష్రూమ్స్ కూడా ఒక త్రీ మష్రూమ్స్ని ఇలా సన్నగా చీలికలుగా కట్ చేసేసి యాడ్ చేశాను. మనం స్టార్టింగ్లో ఏం ఆయిల్ యాడ్ చేయలేదు, ఓన్లీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాం కాబట్టి మనం యాడ్ చేసిన ఏదైతే బ్రోకలీ, గ్రీన్ పీస్ అలాగే మష్రూమ్స్ ఉన్నాయో అవి మొత్తం కూడా ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. దీంట్లో మనం ఏదైతే సాల్ట్ యాడ్ చేసామో ఆ సాల్ట్ యాడ్ చేయటం వల్ల ఆ కొంచెం వేడికి నీరు అనేది అంతా బయటకు వచ్చేసి ఇలా దగ్గరగా వస్తుంది. ఇలా వస్తే సరిపోతుంది, మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఒక కప్ వరకు రైస్ని యాడ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే బ్రౌన్ రైస్ కానీ లేకపోతే బాస్మతి రైస్ కానీ అయితే బాగుండేది. ఆ టైంలో వైట్ రైస్ మాత్రమే కుక్ చేశాను కాబట్టి ఇలా వైట్ రైస్ వేసేసి దాంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేశాను నేను. పెప్పర్ పౌడర్కి ఏంటంటే తొందరగా వెయిట్ వెయిట్ అనేది లాస్ అవుతాము. కారం బదులు ఎప్పుడైనా సరే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు పెప్పర్ పౌడర్ని యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇలా వేసేసి రైస్ మొత్తాన్ని కూడా మంచిగా సాటేస్ చేసుకోవాలి. నార్మల్గా మనం వైట్ రైస్ని డైరెక్ట్గా తీసుకుంటే ఇన్సులిన్ లెవెల్స్ అనేవి తొందరగా స్పైక్ అవుతాయి. కొంచెం ఇలా friedrice టైప్లో ఇలా సాటేస్ చేసి తీసుకున్నాం అనుకోండి, అంత తొందరగా స్పైక్ అవ్వవు. ఇదిగోండి, ఇలా ప్రిపేర్ చేసేసుకున్న రైస్ని వేడి వేడిగా ఉన్నప్పుడే ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా టెంప్టింగ్గా బాగుంటుంది. దీని కాంబినేషన్గా నేనైతే ఇంకా ఏం అవసరం లేదండి. నార్మల్గా నా దగ్గర చెర్రీ టమాటోస్ అవైలబుల్గా ఉన్నాయి ఆ టైం ఆ టైంలో, అందుకని చెప్పేసి చెర్రీ టమాటోలతో గార్నిష్ చేసేసుకున్నాను. మంచిగా ఆనియన్స్తో అయినా సరే గార్నిష్ చేసేసుకొని తినొచ్చు. Please subscribe my channel.